వసతి గృహాల్లో నాణ్యమైన భోజనంతో పాటు మౌలిక వసతి సదుపాయాలు కల్పించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులకు సూచించారు. శుక్రవారం తాండూరు మండల కేంద్రంలోని బీసీ ఎస్సీ వసతి గృహాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం భోజనం అందజేయాలని కలెక్టర్ సూచించారు. వసతి గృహాల పరిసరాల పరిశుభ్రతతో పాటు టాయిలెట్లను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ సూచించారు. అతిథి గృహాల్లో ఏమైనా మరమ్మతులు ఉంటే చేయించుకోవాలని కలెక్టర్ తెలిపారు. ఆకస్మిక తనిఖీలో భాగంగా వంటగది సామాగ్రి, నిల్వ గదిని, టాయిలెట్లను కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థులకు కావలసిన అవసరాలపై ఆరా తీస్తూ క్రీడా సామాగ్రిని సమకూరుస్తానని కలెక్టర్ తెలిపారు.
నేను కూడా చిన్నప్పుడు నేను కూడా బస్ మెష్ మెష్ మేము చేస్తాం. ఇది వాడుతున్నారా? ఇది ఓకేనా? Are you're going out అందరూ? ఇది ఓకేనా? చెప్పు శివ.
Okay sir.
ఇది టాయిలెట్ ఎక్కడ? బోండా పెట్టారా? తినావా? ఎట్లా ఉంది బోండా?
తిన్నా బాగానే.
ఇంతకుముందు ఉండేదా బోండా? లేదు. ఇంకా ఏం చేయాలి మీ హాస్టల్లో? ఇంకా ఏం కావాలి మీ హాస్టల్లో? ఏం కావాలి?
బాగానే.
ఫ్యాన్ వ్యాన్ ఉన్నాయా? Fan, light. Food ఎట్లా ఉంది?
బాగానే.
ఇంతకు ముందు ఎట్లా ఉంది? ఇప్పుడు చికెన్ ఎంత టైం పెడుతున్నారు?
Two times.
Two time. Chicken ఓకేనా? మటన్ పెడుతున్నారా?
పెడుతూ సండే
సండే. ఏం స్కూల్ పోతున్నావు?
కందనే.
ఏం క్లాస్?
ఎయిట్.
మనకు ఆఫీసర్ నుంచి డైరెక్ట్ ముప్పై కేజీలు కొన్ని, యాభై కేజీలు కొన్ని అని ఇచ్చారు సార్.
మీరు ఇప్పుడు ఎంత కేజీ వాడుతున్నారు?
మనకి ఇప్పుడు twenty kgs, thirty thirty kgs వరకు పడతాయి సార్.
మీరు ట్వంటీ థర్టీ ఇవ్వలేదా?
ఇచ్చారు సార్. థర్టీ కూడా ఉన్నాయి, కొన్ని తీసుకున్నాం. కొన్ని పెద్ద యాభై కేజీలు ఉన్నాయి సార్. ఇది యాభై కేజీలు, ఇది నలభై కేజీలు, ఎక్కువ ఉన్నాయి.
ఏం స్కూల్?
కందనే.
ఫుడ్ ఎట్లా ఉంది ఇప్పుడు? ఫుడ్ ఏం కంప్లైంట్స్ లేవా? పురుగు పురుగు ఏమైనా వస్తున్నా? అలా ఏం లేవు కదా? స్కూల్ ఇది హాస్టల్లో ఏం కావాలి ఇంకా?
హాస్టల్లో బాబు అర్థమైతే హాస్టల్లో మీకు.
చెప్పు, నీ పేరు చెప్పు.